అసలు షీలోహు అంటే ఏమిటి? షీలోహు వచ్చు వరకు అని అంటే ఆ మాటలో ఉన్న ఆత్మీయ అర్థం ఏమిటి అని ఆలోచన చేస్తే, దీనికి ముస్లిములు షీలోహు అని అనగా మరి బైబుల్ యొక్క నిఘంటు ప్రకారంగానే షీలోహు అనే మాటకు అర్థం ఏంటంటే ప్రధానంగా విశ్రాంతి అని అర్థం, రెండవది శాంతి అని అర్థం, మూడు సమాధానము అని అర్థం. మూడు పదాలు షీలోకు అర్థం వస్తాయి. అయితే ముస్లిం సహోదరులు అదే మాటను వారు తీసుకుని ఏమంటారంటే, ఇస్లాం అరబిక్ పదం అది, అనగా ఇస్లాం అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే శాంతి, సమాధానం, విశ్రాంతి అని కూడా తెలుగులో తర్జుమా చేస్తే దానికి సంపూర్ణ అర్థాలు అలాగే వస్తాయి. కాబట్టి షిలోహు అంటే సాక్షాత్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియమైన క్రైస్తవ ముస్లిం సోదరి సోదరులందరికీ కొత్త ఒక వీడియోతో మేము ముందుకు వచ్చామండి. పాస్టర్ మక్బూల్ గారు రాజమండ్రి ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పుకుంటూ చాలా చక్కనటువంటి చెప్పుకొచ్చారండి. షిలోహు అంటే అర్థం ఏమిటి అంటే, షిలోహు అంటే శాంతి, సమాధానము, ఆత్మీయ అర్థాలని చెప్పుకొచ్చారండి. కానీ బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలను ఒక్కసారి మనం పరిశీలిస్తే ఆయన అసలు బైబిల్లో ఉన్న వాక్యాలని సరిగ్గా తీయలేదండి. షిలోహు అంటే షాలుహు అని కూడా వస్తుందండి. ఆదికాండము 49:10లో ఉంటుందండి ఇది వచ్చేవారు ఈ విషయం. అయితే ఖురాన్లో ఉంది అని మేము అంటామని మేము ఎప్పుడు అనలేదండి. షాలుహు అనే మాట ఇవన్నీ అయితే నేనైతే అనలేదు. ఆదికాండము 49:10 వాక్యంలో చూస్తే, 49 అధ్యాయం 10 వాక్యంలో షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందురు అనేటువంటిది ఇది ప్రవచనం అండి. యాకోబు తన కుమారులను దీవిస్తూ యూదా అనేటువంటి ఒక కుమారుని దీవిస్తున్నాడండి. ఇంతకీ యూదాకు పుట్టిన సంతానం ఎలాంటి సంతానం అంటే, యూదా పెద్ద కొడుకు ఇచ్చినటువంటి భార్య అయినటువంటి తామారు, యూదా పెద్ద కొడుకు ఏదో తప్పుడు పని చేస్తే యెహోవా చంపేస్తాడండి. రెండో కొడుకుని మరలా మరిధర్మం చేయమని వెళ్ళమంటాడండి. అంటే వదిన గారికి కడుపు చేయమని పంపుతాడు. వెళ్ళలేదండి. వెళ్ళకపోతే అతను కూడా చనిపోతాడు, దేవుడు చంపుతాడు. అది మూడో కుమారుని ఒకవేళ చంపేస్తాడేమో యెహోవా అని చెప్పని ఇక మూడో కుమారుని పంపడు యూదా. అప్పుడు తను కామాన్ని అదుపు చేయలేక ఒకరోజు గొర్రెల బొచ్చు కత్తిరించే వేళలో, సమయాల్లో, కాలాల్లో అటువైపు వెళ్తూ ఒక ముసుగేసుకుని ఒక ఆమె కూర్చుంటుందండి. ఆ కూర్చున్న ఆమె ఎవరో కాదు, తామారు, అంటే తన కోడలు. తన కోడలు ముసుగేసుకుని ఒక వేశ్యలాగా కూర్చుంటుంది రోడ్డు పక్కన. అయితే వేశ్య అనుకుని ఏం చేస్తాడంటే, అమ్మ అదే నేను నీతో వ్యభిచారం చేస్తానంటే అలాగే అంటదండి. అదేవిధంగా వాళ్ళిద్దరూ వ్యభిచారం చేస్తే పుట్టినవాడే వాళ్ళలోంచి పుడతారనమాట అండి. యూదాలోంచి పుట్టిన వాళ్ళు యేసుక్రీస్తు వంశావళి పేర్లు పెట్టుకున్నారండి. ఆ తర్వాత వచ్చింది దావీదు కూడా వాళ్ళలోంచి వచ్చాడు అనేటువంటి విషయం ఉండదండి. మీరు బైబిలు మత్తయి సువార్త చూస్తే మీకు అన్నీ తెలుస్తుంది. దావీదు యొక్క పుత్రులు కూడా అలాగే బత్షెబతో పెళ్లి చేసుకున్న తర్వాత పుట్టినటువంటి ఎవరైతే ఉన్నాడో సొలొమోను, వాళ్ళ ద్వారా వచ్చిన సంతానమే యేసుక్రీస్తు అనేటువంటిది బైబిల్లో ఉంటుందండి. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే పాస్టర్ గారికి, షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు. అంటే ప్రజలు అతనికి విధేయలేదు. కాళ్ల మధ్య నుంచి పుడతాడంటే ఏంటండి? కాళ్ళు అంటే ఏంటి అంటే తన భార్య యొక్క కాళ్ళలోంచి వస్తాడా యేసుక్రీస్తు? అంటే వారిద్దరూ ద్వారా పుట్టినవాడా యేసుక్రీస్తు? అంటే మీరు పాస్టర్ గారు నాకు దీనికి అర్థం చెప్పాలని పాస్టర్ గారిని అడుగుతున్నాను. షిలోహు అంటే వారికి పోదు కదా అంటున్నాడు కదా, యూదా రాజదండం తొలగదు అంటున్నాడు కదా. అంటే కోడలు ద్వారా చేసినటువంటి దాంట్లో, అంటే ఒక వ్యభిచారపు సంతానం దాంట్లోంచి యేసుక్రీస్తు వారు వచ్చాడని చెప్తున్నాడండి పాస్టర్ గారు. ఏం చెప్తున్నారో అయితే నాకైతే తెలియలేదు. పాస్టర్ గారు చెప్పింది పాస్టర్ గారు ఒకసారి సరిగ్గా చూసుకోవాలి. 2 తిమోతి 2వ అధ్యాయము 8వ వాక్యంలో అంటారు, నా సువార్త ప్రకారము దావీదు సంతానములో పుట్టి మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకున్నాం. ఎవరి సువార్త ప్రకారం అంటే పౌలు గారి సువార్త ప్రకారం అంటే దావీదు సంతానంలో పుట్టి అంటండి. పాపం ఈ దావీదు సంతానంలో పుట్టడం అంటే అండి, చూడండి, దావీదు గారు కూడా ఆ యూదా ఏదైతే ఉన్నదో ఆ యూదా, బైబిల్ నేను అనడం లేదండి, బైబిల్ చెప్తుంది. యూదా గారు తన కోడలతో వేశ్యనుకుని సాంగత్యం చేస్తే పుట్టినొచ్చినటువంటి మనవడు ఎవడైతే ఉన్నారో, మనవలు ఉన్నారో వాళ్ళ ద్వారా వచ్చినటువంటి దాన్ని యాకోబు ప్రవచనంగా దీవించాడు. ఆ ప్రవచనాన్ని ఇక్కడ పౌలు గారు అంటున్నారు అనమాట అండి, నా సువార్త ప్రకారం దావీదు సంతానంలో పుట్టానండి. ఆ తర్వాత మత్తయి సువార్త 1:1 చూస్తే 1వ అధ్యాయం 1వ వచనంలో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడగు యేసుక్రీస్తు వంశావళి అని ఉంటుందండి. అంటే ఆ వంశావళి చూసుకుంటే అంతా కూడా వేశ్యల వంశావళి ఎక్కువగా ఉంటుందండి. మనం మత్తయి సువార్త 1:16 చూసుకుంటే యాకోబు మరియ భర్త అయిన యోసేపును కన్నా. అంటే యోసేపు ద్వారా సంతానం ఎలా వస్తుందండి? యేసుక్రీస్తు ఏమన్నా లేకపోతే ఆ కార్పెంటర్ అయినటువంటి యోసేపు గారి కుమారుడు అవుతాడా? షిలోహు వచ్చే వరకు రాజదండం తొలగదంటే యేసుక్రీస్తు వారికి ఈ యొక్క వచనాన్ని ఏ విధంగా తొలగాలనుకుంటున్నారు, ఏ విధంగా ఎక్కిందాం అనుకుంటున్నారు? అంటే యేసుక్రీస్తు వేశ్యల ద్వారా పుట్టినటువంటి వ్యభిచార సంతానం ద్వారా పుట్టినటువంటి వాడని నిరూపించదలుచుకున్నారా పాస్టర్ గారు? లేకపోతే ఈ బైబిల్లో ఈ వాక్యం తీసుకొచ్చి యేసుక్రీస్తు వారు తగిలించి నిజమైన శాంతి ఇక్కడి నుంచి వచ్చిందని, నిజమైన ఆ యేసుక్రీస్తు శాంతిని మీకు ఇచ్చుచున్నా, నా శాంతిని మీకు ఇచ్చున్నానని యేసుక్రీస్తు వారు అన్నటువంటి మాటను తీసుకుని వచ్చి నిజమైన ఇది షిలోహు అని చెప్పడానికి వచ్చారా? అసలు పాస్టర్ గారు ఏం చెప్తున్నారో ఆయనకి ఏమైనా అర్థమవుతుందండి? మక్బూల్ గారు, మీరు కాస్తంత వాక్యాన్ని చదివేటప్పుడు స్పష్టంగా అర్థం చేసుకుని చదవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నానండి. మీ ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాను కూడానండి.